నాకు నిజంగా హ్యాపీగా ఉంది, వర్షంలో తడిసిపోవాలని ఉంది. ఎందుకంటే వేడికి ఎండకి మాడి మాడిపోయాం పొద్దున్నే, ఇంకా ఎండకి వేడికి. ఇప్పుడే నా డ్యూటీ అయిపోయింది, ఇంటికి వెళ్ళాలనేసి కిందికి వచ్చాను. సో కిందికి వచ్చే లోపల వర్షం అయితే పడుతుంది. ఇంకా వర్షంలో హాయ్ అండి, హలో. చూడండి, మనం అనుకున్న రోజు అయితే రానే వచ్చింది. అదేంటంటే వర్షం అండి. నిజంగా ఎండలకి నిజంగా మాడిపోయి బొగ్గులు అయిపోయాం మేమైతే, చాలా ఇబ్బంది ఎదుర్కొన్నాము. మాకైతే డైలీ వాటర్ కూడా రావట్లేదండి అసలు వాడుకోవడానికి. సో ఈ వర్షం రావడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి. సుండా నీళ్ళు అన్నది వస్తాయి ఈ వర్షం రావడం వల్ల ప్రతి ఒక్కరు. సో ఈ ఎండకి వేడికి నిజంగా తట్టుకోలేక కొంచెమన్నా విముక్తి కలుగుతుందని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చాలా మంది ఇంకా వర్షం వస్తుంటే వర్షంలోనే తడిసిపోయి నిజంగా పరిగెడుతూ అసలు వర్షంలోనే తడిసిపోతున్నారు, ఇళ్ళలోంచి బయటకు వచ్చేసారు వర్షం వచ్చి చూసి. సో సేమ్ థింగ్ నేను కూడా అంతేనండి. డ్యూటీ అయితే అయిపోయింది. సో అయిపోయినా కూడా ఇంకా నేను ఇంటికి అయితే వెళ్ళాలి. సో తలకాయ తడిసిపోతే మళ్ళీ ఇంకా లేని ఏదైనా లేని ప్రాబ్లం ఎందుకు లేనేసి ఇక్కడైతే ఉన్నాను. ఆల్మోస్ట్ అయితే తడిసిపోయానండి. ఇంక ఇక్కడైతే ఉన్నాను, పార్క్లో అయితే వచ్చి వచ్చి నిలబడ్డాను. ఇక్కడ నుంచి అయితే నేను ఇంటికి అయితే వెళ్ళాలి. వర్షం అయితే నిజంగా చాలా హ్యాపీగా వస్తుంది. నిజంగా ఫుడ్ లేకపోయినా పర్వాలేదండి, చాలా ప్రశాంతంగా ఉంది. అసలు ఫ్యాన్లు ఐదులో పెట్టినా కూడా ఫైవ్ ఫైవ్ స్పీడ్ పెట్టినా కూడా అసలు ఫ్యాన్లు తిరుగుతుంటే వేడి గాలి అండి. నిజంగా భయంకరంగా నరకం చూసాము మేము ఈ కొన్ని రోజులు మేమైతే. ఇంకా వర్షం రావడం స్టార్ట్ అయిందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. మీ ఊర్లో కల్లా వర్షం వచ్చిందో లేదా కామెంట్ చేయండి. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వర్షం మీ సైడ్ కూడా కురవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఈ వర్షం మీ సైడ్ కూడా కురవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇంకా విలేజ్లలో అయితే చాలా ఇబ్బంది పడుతుంటారు, గొర్రెలు, జంతువులు, జీవ జీవాలు, సో ఆవులు, సో ఇవన్నీ ఉండే వాళ్ళకైతే చాలా ఇబ్బందికరంగా ఉంటది. సో అక్కడ కూడా ఈ వర్షం కురవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో మీ సైడ్ వర్షం వచ్చిందా లేదా అన్నది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching అండి. బాయ్ బాయ్. నేనైతే ఇంకా వర్షంలో బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను, చూసేయండి, ఓకేనా? చూడండి పార్క్ అయితే ఎంత బాగుందో. ఈ పార్క్ దగ్గర నిలబడ్డాను నేనైతే. చాలా అంటే చాలా చల్లగా ఉందండి. నిజంగా మార్నింగ్ నుంచి నాకైతే ఏడుపు వచ్చింది, వేడికి తట్టుకోలేక అగ్గిలో నిలబడినట్లు అనిపించింది. ఇప్పుడైతే దేవహచ్చగా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, ప్రామిస్ నాకైతే. సో అనుకున్న రోజు నేనైతే నిన్న నేనైతే నిన్న అనుకున్నాను ఈరోజు ఇంకా వన్ మంత్ వరకు ఎండలు ఉంటాయేమో, ఇంకా వర్షం ఇప్పుడే రాదేమో అనేసి అనుకున్నాను. సో ఆ దేవుడి దయ వల్ల ఆ దేవుడు కరుణించాడు. జనాలు పడే ఇబ్బందుల్ని ఆయన ఆయన ఆయనకైతే అర్థమైందని అనుకుంటున్నాను, మేము పడే బాధలు. సో ప్రతి ఒక్కరికి ఇలాంటి ప్రాబ్లం రాకూడదు, ఇలా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడ చూడ చూడండి ఈత ఈతకాయలు చూడండి, ఇక్కడ చూడండి ఈతకాయలు చూసారా? అక్కడ చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయా?
పట్టని పగ్గాలు లేవు అంటారు కదా, సో అట్లుంది నా సిచ్యువేషన్ అయితే. ఈ మొక్కలు కానీ చెట్లు కానీ చాలా వరకు బాగుంటాయండి. ఈ ప్రకృతి బాగుంటే ఆటోమేటిక్లీ మనం కూడా బాగుంటాము. చెట్లు చూసారా, వర్షం కొంచెం పడే లోపల ఎంత అద్భుతంగా ఎంత కలకల కనిపిస్తుందో. ఇదండి నేను కోరుకునేది ఇదే. సో మీ అందరి సైడు, మీ ఊర్ల సైడ్ కూడా వాన కురిసి ఇలాగే ప్రశాంతంగా ప్రకృతి బాగుండాలి. సో దాంతోపాటు మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా నేనైతే వర్షంలో తడుచుకుంటూ వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను. సో వెళ్తాను, చూద్దాం.
సో చెప్పుకో ఇది అంటే నేను మీతో చెప్పుకోవాలని అనుకున్న విషయము. సో వర్షం వచ్చిన తక్షణమే నాకైతే చాలా హ్యాపీగా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకోసం అయితే మీతో అయితే ఈ విషయం చెప్పుకున్నాను, చూపించేశాను. చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా ఒక కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ చేసేసేయండి, ఓకేనా? ఎలా ఉన్నారు, వర్షము వచ్చిందా లేదా, సో ఎండలు ఎలా ఉన్నాయి అనేసి ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకే అండి, thank you for watching, bye bye. చూసారు కదా, బాయ్.